భారత్ మాతా కీ జై అనిందన నాయకత్వం వదిలాలి నాయకత్వం నాయకత్వం వదిలాలి రకేషన్ జరుగుతున్న తప్పుడు అసత్య ప్రచారాల వెంటనే ఖండిించాలి రకేషన్ నగర్ జరుగుతున్న తప్పుడు అసత్య ప్రచారాల వెంటనే ఖండిించాలి భారత్ మాతా కీ జై మొన్నటి రోజున జరిగినంటి ఎన్నికలలో ఆ రోజు పోలింగ్ కేంద్రాలు పరిశీలనకు వచ్చినటువంటి మా గౌరవనీయులైన ఇందూ టైగర్ ఐడి రాకేష్ అడ్డన్న గారు పోలింగ్ కేంద్రం పరిశీలిస్తూ ఆ రోజు మన ఆర్మూర్ పట్టణంలోని బాయ్స్ స్కూల్లో గల పోలింగ్ కేంద్రం పరిశీలించడానికి రావడం జరిగింది అక్కడున్న ఆర్పీలని మీకు మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు మీకు ఇక్కడ ఎవరు పర్మిషన్ ఇచ్చారని చెప్తే వాళ్ళు కమిషనర్ గారు ఇచ్చారని చెప్పారు అప్పుడు రకేష్ అన్న గారు కూడా కమిషనర్ మరి ఆర్డిఓ గారితో మాట్లాడి ఇక్కడ ఆర్పీలు ప్రచారం చేస్తున్నారని నాకు తెలిసింది అందుకే ఇక్కడున్న వెళ్ళి వెళ్ళిపోవాల్సిందిగా ఆర్డీఓ గారిని మరియు కమిషనర్ గారిని కోరడం జరిగింది సరే మేము కూడా వాళ్ళని చెప్పి అక్కడికి పంపిస్తామని చెప్పడం జరిగింది అదే చనుగా భావించి ముందుకు జ ముందుకు యాభై నాలుగు బూత్ దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ ఉన్నటువంటి ఆర్పి గంగమణి గారు లోపల పోలింగ్ కేంద్రంలో ఉండడం చూసిన రకేష్ అన్న గారు మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు ఇక్కడ ప్రచారం చేయడం కరెక్ట్ కాదు ఈ ప్రజాస్వామ్యంలో పోలింగు బూత్ లోపల ప్రచారం చేయడం ఎంతవరకు సమాంజాసం మీరు ఒక ఆర్పీగా ఉండి ఇక్కడ ప్రచారం చేయడం కరెక్ట్ కాదు వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని వారికి చెప్పడం జరిగింది అంతేగాని ఎలాంటి దుష్ప్రచారం వేరే విధంగా మాటలేం అనలే అనలేదు అక్కడ ఉన్న ప్రత్యక్ష సాక్షులు కూడా చెప్పారు అక్కడ ఆర్పీలు ప్రచారం చేస్తున్నా పోలింగు బూత్ ఏజెంట్లే రాకేషన్ గారు చెప్పడం జరిగింది అదే అదే చూసుకొని అక్కడికి వచ్చి అక్కడ గమనించేసరికి అక్కడ ఉన్న ఆర్పీ లోపల ఉండి అక్కడ ప్రచారం చేయడం జరిగింది అది కమిషనర్ గారికి కూడా మేము చెప్పాం ఇప్పుడు వెంటనే ఆమెపై చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాల్సిందని మేము కోరుతున్నాము అదే విషయమై కలెక్టర్ గారితో కూడా రకేష్ అన్న గారు మాట్లాడడం జరిగింది కానీ ఆర్పీ ఆమెను ఏదో అన్నట్టుగా రాకేషన్ గారిపై తప్పుడు ప్రచారాలు చేస్తూ ప్రచార మాధ్యమాలలో కూడా ఏదో అన్నట్టుగా తప్పుడు ప్రచారం చేయడం జరుగుతుంది ఆమె ఒక కాంగ్రెస్ నాయకురాలు భార్య అందుకే ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లలో బీజేపీకి పెరుగుతున్న అభివృద్ధిని చూసి ఊర్వలేక ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తుందని వెంటనే వీరిపై కమిషనర్ గారు చర్యలు తీసుకోవాలని మేము బీజేఎం పట్టణ శాఖ నుండి డిమాండ్ చేస్తున్నాం ఈ విషయమై ఇప్పుడు ఈ పోలింగ్ కేంద్ర లోపల నుండి ప్రచారం చేసిన విషయమై సమగ్ర విచారణ జరిపి అధికారులు ఈమెపై తక్షణ చర్యలు తీసుకోవాలని మేము బీజేపీ పట్టణ శాఖ నుండి డిమాండ్ చేస్తున్నాం